జై శ్రీమన్నారాయణ. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక అగ్రహారంలో గరుడాద్రి పర్వతముపై స్వయం వ్యక్తంగా వేయించేసి ఉన్న శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరుగుతున్నటువంటి నవాహ్నిక వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా పాంచరాత్ర ఆగమాన్ని అనుసరించి తేదీ 29/9/2025 సోమవారం సాయంత్రం విశేషంగా గరుడ వాహన సేవ నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉత్సవంలో రేపు సాయంత్రం 4 గంటలకు ఆలయంలో ఆస్థాన మండపంలో ముందుగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, అష్టదిక్పాలకుల ఆవాహన, అనంతరం వసంతోత్సవంలో భాగంగా స్వామివారి ఉత్సవమూర్తులను గరుడ వాహనంపై అధిష్టింపజేసి గ్రామ తిరువీధి సేవ జరుగుతుండగా భక్తులందరూ ఒకరిపై ఒకరు వసంతపు నీళ్లు జల్లుకునేటటువంటి మహత్తరమైనటువంటి ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఉత్సవాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.